మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. ఇవాళ రాజమహేంద్రవరం గవర్నమెంట్ హాస్పిటల్ ఎంత దుర్భరమైన పరిస్థితులు కనబడతా ఉన్నాయని అంటే, ఇక్కడ మీ అందరికీ కూడా ఒక్కటి క్లియర్గా తెలియపరచాల్సిన అంశం ఏంటంటే, ఇదివరకు గత ప్రభుత్వంలో ఓపీ 500 నుంచి 600, 650 ఓపీ వచ్చేది. ఇప్పుడున్న ప్రభుత్వంలో ఓపీ ఎంత వస్తుందో తెలుసండి? 1500 నుంచి 1600 ఓపీ వస్తుంది. అసలు ఎందుకు ఓపీ పెరిగింది? ఎందుకు patients step in government hospital ఎందుకు ఎక్కువ వస్తున్నారు? దీని ప్రధానమైన కారణము ఇందాక సూపరింటెండెంట్ గారితో మాట్లాడితే అక్కడి నుంచి బయటకు వచ్చిన అంశం ఏంటంటే, ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎక్కడా కూడా ఆరోగ్యశ్రీ లేదు, మీరు పండి అని చెప్పేసి పేషెంట్లు పంపించే పరిస్థితులు. ఇంకా వేరే గత్యంతరం లేక ఆరోగ్యశ్రీ లేదు కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్కి ఇన్ని వేల సంఖ్యలో పేషెంట్స్ వస్తూ ఉన్నారు. రోజుకి 1500 ఓపీ వస్తుంటే ఇక్కడ ఇది 500 బెడ్డెడ్ హాస్పిటలే, అసలు ఎక్కడ అకామిడేట్ చేయగలుగుతుంది అనేది ప్రధానమైన అంశం. రెండో అంశము, ఇక్కడ మార్చరీ వార్డ్ దగ్గరకు వస్తే పోస్ట్ మార్టం చేయాలి అని అంటే బాడీకి కనీస పక్షాన 10,000 రూపాయలు లంచం తీసుకునే పరిస్థితులు. ఎంతోమంది కంప్లైంట్ చేస్తూ ఉన్నారు, ఇంకా వేరే గత్యంతరం లేక ఆ 10,000 రూపాయలు ఇచ్చి పోస్ట్ మార్టం చేయించుకునే పరిస్థితులు కనబడుతున్నాయి. మూడో అంశము, ఎక్కడైతే చైల్డ్ వార్డు ఉందో, ప్రెగ్నెన్సీ ఉన్న వార్డ్స్ ఉన్నాయో ఆ వార్డ్స్ దగ్గరకు వచ్చేటట్టయితే ఎంత దారుణమైన పరిస్థితి అండి. ఒక పేషెంట్ చెప్తా ఉంది, అంటే ఒక తల్లి, గర్భిణీ తల్లి చెప్తా ఉంది, నిన్న రాత్రి మాకు ప్రసవం అయిందండి, నాకు డైరెక్ట్గా మంచం మీద అయిపోయింది ప్రసవము, మంచం మీద అయిపోయింది. మమ్మల్ని లేబర్ రూమ్కి తీసుకువెళ్ళలే. అప్పటికి మాకు డేట్ అయిపోయి 3 రోజులు అయింది. ఏమంటే మమ్మల్ని అక్కడ లేబర్ రూమ్లో తీసుకెళ్ళండి అంటే మీరు ఇక్కడే ముక్కండి ముక్కండి అని చెప్పిన సందర్భాలు ఉన్నాయని మరి ఆ తల్లి చెప్తా ఉంది. ఆవిడతో పాటు ఇంకో నలుగురికి అయిందంట అదే రూమ్లో. అసలు ఎంత దారుణమైన పరిస్థితులు అండి. మానవత్వం ఉందా అని అడుగుతా ఉన్నా. ఒకవేళ ఏదన్నా ప్రాణాపాయ పరిస్థితులు వస్తే ఏంటి, ఎవరు బాధ్యత తీసుకుంటారని అడుగుతున్నా. ఇది కాకుండా ఇంకా దారుణమైన పరిస్థితి ఏంటంటే, మరి వీరా అని ఒక యువకుడు చదువుకునే వ్యక్తి రోడ్డు పైన ఒక చావు బ్రతుకుల్లో ఉన్న ఒక వ్యక్తిని తీసుకుని వచ్చి, ఒక పెద్ద ఆయన్ని తీసుకుని వచ్చి ఇక్కడ అడ్మిట్ చేశారు. సరే, అక్కడ ఏదో సమ్ కుట్లు లాంటివి వేస్తున్నారని చెప్పారు. నేను ఈ అబ్బాయి వీడియోస్ నేను సోషల్ మీడియాలో చూశాను, ఎవరో పంపిస్తే చూశాను. చూసినప్పుడు అక్కడ పరిస్థితులు చూస్తే పవర్ లేదు. అంటే ఇప్పుడు నేను వస్తున్నానని తెలిసి నేను మీడియాకు మెసేజ్ పెట్టాను కాబట్టి న్యాచురల్గా వీళ్ళకి వెళ్ళిపోతుంది. మొత్తం అంతా కూడా ఫినాయిల్తో క్లీన్ చేయడము, ఏదైతే బెడ్షీట్లు వేయడము, డిస్పోజల్స్ వేయడము ఇవన్నీ చేశారు. అయినప్పటికీ కూడా అక్కడికి వెళ్ళలేని పరిస్థితులు. అంటే మేము వస్తున్నామని చెప్పినప్పుడు వీళ్ళు శుభ్రం చేసినా అక్కడికి వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి అని అంటే, లేని సందర్భంలో ఎంత దారుణంగా ఉండేదో ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. భారత రాజ్యాంగం ఏం చెప్తుందనండి, రైట్ టు లివ్ అనే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఉంది, ఆర్టికల్ 14 అనుకుంటా. మరి ఇంత భారత రాజ్యాంగంలోనే ఇది మెన్షన్ అయ్యి ఉంటే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉచిత వైద్యం ఇప్పించాల్సిన ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంత దారుణమైన పరిస్థితులు కనబడుతున్నాయని అంటే అక్కడికి లోపలికి వెళ్ళలేని పరిస్థితులు. మరి వాళ్ళు జీవనం అక్కడే సాగిస్తున్నారు. ఒక 20 మంది ఒక మరి ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉన్నారు. నేను అడుగుతున్నా, ఒకవేళ హెల్త్ బాగానే ఉండి ఒకవేళ వాళ్ళకి నివాసం ఉండడానికి ప్రదేశం లేకపోతే ఇక్కడ గౌతమి జీవకారుణ్య సంఘం ఉంది, ఇంకా ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయి, అక్కడికి పంపించండి. ఒకవేళ హెల్త్ పరిస్థితులు దారుణాతి దారుణంగా ఉంటే ట్రీట్మెంట్ ఇవ్వండి. మనం అందరం మనుషులమే కదండి, మానవతా దృక్పథం లేదా అని అడుగుతా ఉన్నా. నేను ఇవాళ చెప్తున్నా, కోవిడ్ వచ్చిన సందర్భంలో అప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ హాస్పిటల్ మెడికల్ కాలేజ్ తీసుకుని వచ్చారు. ఆ మెడికల్ కాలేజ్ నుంచి వందల మంది స్టూడెంట్స్ వచ్చి ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి అసిస్ట్ చేస్తున్నారు. అంటే ఎంత కార్యక్రమం జరుగుతూ ఉన్నా ఇప్పుడున్న ప్రభుత్వాలు ఎందుకు స్పందించట్ల? నిజంగా ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, లేకపోతే హెల్త్ మినిస్టర్ గారు కానీ వీళ్ళందరూ కలిపి ఒక రివ్యూ తీసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి గవర్నమెంట్ హాస్పిటల్స్, ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమేమి ఉంది, రాజమండ్రి, కాకినాడ, వైజాగ్ ఇట్లా అన్ని ప్రాంతాల్లోనూ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి. మొత్తం అన్ని చుట్టూ తిరిగితే ఒక 100-150 హాస్పిటల్స్ వస్తాయి. దీన్ని రివ్యూ తీసుకుని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉంది, మెన్ ఎక్కడ షార్టేజ్ ఉన్నారు, ఎక్కడైతే సూపర్ స్పెషాలిటీస్ అవసరం ఉందా లేదా, ఇవన్నిటిపైన రివ్యూ తీసుకుంటే చాలా ఈజీ అయిపోతుంది కదండి. ఇప్పుడు మీరు ఆరోగ్యశ్రీ బిల్స్ పేమెంట్ చేయకపోవడం వలన ఇక్కడ విపరీతమైన లోడ్ పెరిగిపోతుంది. ప్రైవేట్ హాస్పిటల్స్లో డైరెక్ట్గా నిర్దాక్షిణ్యంగా చెప్పేస్తున్నారు ఇక్కడ ఆరోగ్యశ్రీ లేదు మీరు పండే అని. మరి అందరూ వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ పైన ఒత్తిడి పడుతుంది. మరి ఒత్తిడి పడినప్పుడు ఏం చేయాలా? మీరు వీళ్ళు ఇక్కడ ఉన్న డిమాండ్ బట్టి మీరు ఇచ్చేయాలి కదా. నేను అడుగుతున్నా, హెచ్డిఎస్ ఫండ్స్ ఉన్నాయి గవర్నమెంట్ హాస్పిటల్లో, ఎండాకాలం వచ్చిందండి, హెచ్డిఎస్ ఫండ్స్ నాకు తెలిసి ఓ 50 లక్షల పైనే ఉంది. మరి ఆ డబ్బులతో ఎయిర్ కండిషన్లు ఎందుకు పెట్టట్లా? సమ్మర్ వస్తుంది కదా, మరి సమ్మర్ వస్తున్నప్పుడు ఏసీలు పెట్టాలి కదా, ఎందుకు పెట్టట్లా? ఇప్పుడు మీరు 24/7 పవర్ ఎందుకు ఇక్కడ పోతా ఉంది? మాట్లాడితే మొన్న 3 గంటలు పోయిందంట. మరి కడుపుతో ఉన్న వాళ్ళు, అప్పుడే పిల్లలు పుట్టిన వాళ్ళు మరి ఉడికిపోతారు కదా, అక్కడ వేడికి ఏమవుతుంది? మీరు ఎందుకు జనరేటర్స్ ఆన్ చేయట్లా? 24/7 ఎందుకు పెట్టట్లా? మీరు హెచ్డిఎస్ ఫండ్స్ ఇక్కడ సూపరింటెండెంట్ కంట్రోల్లోనే ఉన్నాయి ఆ ఫండ్స్ కూడా. కలెక్టర్ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుంటే ఇక్కడ ఏది కావాలో 50 లక్షలతో మినిమం ఈ సమ్మర్నైనా మీరు సర్వ్ చేయాలి కదా. ఇంకొక చాలా దారుణమైన విషయం ఏంటంటే, ఇది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అండి రాజమండ్రి. ఏదైనా ఒక క్రిటికల్ కేసు ఇక్కడ రాజమండ్రి వస్తే ఆ పేషెంట్ని కాకినాడ వెళ్ళిపోమని చెప్తున్నారు. అక్కడ కాకినాడకి పాపం ఆ పేషెంట్ కనుక అక్కడికి వెళ్తే జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్కి వెళ్ళండి అని చెప్తున్నారు. మొత్తం ఒక ఫుట్బాల్లో తిప్పుతున్నారు తప్పితే పేషెంట్లని వాళ్ళ ప్రాణాలు కాపాడే పరిస్థితులు కనబడట్లేదు అనేది ప్రతి ఒక్కరూ కూడా గమనించమని కోరుతా ఉన్నా. ఈ అబ్బాయి ఎంతో ధైర్యంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఖచ్చితంగా ప్రభుత్వము నాకు తెలిసి విజిలెన్స్ ఎంక్వైరీ కాల్ఫర్ చేయాలి. విజిలెన్స్ ఎంక్వైరీ కాల్ఫర్ చేసి రిపోర్ట్ తీసుకుని దీనికి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇమీడియట్గా సస్పెండ్ చేయండి. సస్పెండ్ చేసి ఇంకా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోమని గవర్నమెంట్ హాస్పిటల్స్ యాజమాన్యాన్ని, ఇక్కడ ఎవరైతే సూపరింటెండెంట్ ఉన్నారో వీళ్ళందరినీ డిమాండ్ చేస్తున్నాం, గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం. దీన్ని విజిలెన్స్ ఎంక్వైరీ కాల్ఫర్ చేసి దీనికి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇమీడియట్ యాక్షన్ తీసుకోమని డిమాండ్ చేస్తున్నాం. లోపలికి వెళ్ళట్లేదు ఎవరండి గైనిక్ మేడం ఎవరు ఉన్నారా? ఎవరు ఇన్ఛార్జ్?
కిందనే ఇద్దరు హెడ్ సిస్టర్ ఉన్నారు కదండి కిందని,
ఏమా బాగా చూసుకుంటున్నారా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా చెప్పండి. పర్వాలేదు. ఇగో దీనికేమో పెద్ద కన్నం ఉంది, ఇందులో పొక్కులు వస్తున్నాయా?